BDS Vishwaguru ప్రేక్షకులకు హరి ఓం.
ఆహార నిద్రాభయ మైథునాలు అనేటువంటి సర్వజీవులకి సమానమే. అందులో మనిషికి అతీతంగా ఉన్నటువంటిది వివేకం. ఆ వివేకాన్ని చెప్పేటువంటిది vivekachuudaamani. వివే చూడామణి అంటే శిరస్సు మీద ఉండేటువంటిది. అంటే వివేకాన్ని యొక్క మొత్తానికి నెత్తి మీద ఉండేటువంటి చూడామణి కాబట్టి దీని పేరే vivekachuudaamani అన్నారు. ఈ వివేక చూడామణిలో శంకరాచార్యుల వారు ఒక శ్లోకం చెప్తాడు. శబ్దాదిభి పంచభిరేవ పంచ పంచత్వమాపు స్వగుణేన బద్ధాః కురంగ మాతంగ పతంగ మీన భృంగాః నరాహ పంచవిరంజిత కిమని. ఇది ఐదు ఐదు జంతువులు. ఐదు జంతువులు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి హయ్యెస్ట్ ఎక్స్పర్ట్స్. పరిగెత్తడంలో జింక చాలా ఎక్స్పర్ట్, అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది గంటకి. చిరుతపులి అరవై మూడు వే కిలోమీటర్ల వేగంతో మాత్రమే పరిగెట్టగలదు. కానీ ఈ లేడికి ఎక్కడో పక్షి కూకు అని అరుస్తుంటే ఈ సంగీతం మీద ఉన్నటువంటి అభిరుచి కొద్దీ ఈ ఒళ్ళు మర్చిపోయి పరిసరాన్ని మర్చిపోయి ఆ పాట వింటూ ఉంటుంది. అప్పుడు చిరుతపులి వచ్చి లేడీని చంపేస్తుంది. అంటే ఒక చెవికి లొంగిపోతే లేడీ తన ప్రాణాన్ని పోగొట్టుకుంటుంది. ఏనుగు పద్దెనిమిది అడుగులు పదిహేను అడుగులు ఎత్తు ఉంటుంది, కానీ దాని తొండం కూడా చాలా లావుగా ఉంటుంది. అయినా దాని కళ్ళు చిన్నవి. అయినప్పటికీ కూడా కింద మీరు సూది పడేస్తే ఇంత తొండంతో ఆ సూదిని లేపేయగల కెపాసిటీ ఉన్నది. అంత గొప్ప ఏనుగు, దానికి ఆడ ఏనుగు మీద మమకారం ఎక్కువ. అందుకని ఏం చేస్తారంటే ఒక ఆడ ఏనుగుని ఓ చెట్టుకి కట్టేస్తారు. దారిలో పెద్ద గొయ్యి తీసి దాని మీద ఆకులు వెదురుకర్రలు పడేస్తారు. ఈ ఏనుగు ఏం చేస్తుంది, మామూలుగా అయితే చూడగలదు దాని కంటి పవర్ తోటి. ఇదేం చూసుకోకుండా ఆడ ఏనుగుని మాత్రమే చూసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గోతిలో పడి దాని ప్రాణాలు పోగొట్టుకుంటుంది. కురంగ మాతంగ పతంగ. పతంగం అంటే మిడత. మిడతకి రూపాకర్షణ అంటే పళ్ళు తినాలంటే కోరిక ఎక్కువ దానికి. ఆ పళ్ళు తింటూ తింటూ అన్ని పళ్ళు ఎర్రగా ఉంటే నిప్పును కూడా చూసి అది కూడా పండే అనుకుని దాన్ని కూడా తినేద్దామని వెళ్ళిపోయి ఆ నిప్పులో పడిపోయి దాని ప్రాణాలు పోగొట్టుకుంటుంది. తర్వాతది చేప. చేపకి రుచి ఆస్వాదన ఎక్కువ. మీరు చూడండి, ఎప్పుడైనా సరే చేపలు మీరు మీ అక్వేరియంలో పెంచుతున్నట్టయితే అవి నోటినే అమ్మమ్మమ్మని ఆలోచిస్తూ ఉంటాయి. ఇంక శరీరంలో ఇంకే అవయవాలు పనిచేయదని నోరు ఒకటే పనిచేస్తూ ఉంటుంది. అది కానీ ఆ ముందు మీరు ఎర్ర వేస్తే ఎర్రను ముందు తిన్నది, ఆ ఎర్ర చుట్టూ ఉన్నటువంటి దాన్ని తిని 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 చివరికి ఆ గేలానికి ముక్కు ఉన్నటువంటి ఆ చిన్న ముక్క కూడా తినేద్దామని దాన్ని కూడా నోటితో పెట్టుకుంటుంది. అప్పుడు దాని ప్రాణాన్ని పోగొట్టుకుంటుంది. తర్వాత ఉన్నటువంటిది తేనెటీగ, భృంగం. దానికి సంపెంగ పూజ దగ్గరికి వెళ్ళిపోతే చచ్చిపోతానని తెలుసు, కానీ కొంచెం వాసన చూసి కొంచెం వాసన చూసి కొంచెం చేసి వచ్చేద్దామని అలా కొంచెం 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 అనుకుంటూ ఆ సంపెంగ పూజ దగ్గరికి వెళ్ళిపోయి దాని ప్రాణాన్ని పోగొట్టుకుంటుంది తేనెటీగ. ఈ రకంగా కురంగ మాతంగ పతంగ మీన భృంగాహ ఈ ఐదు ఒక్కొక్క ఒక్కొక్క చాలా ఎక్స్పర్ట్స్ ఒక్కొక్క పనులు చేయడంలో, కానీ ఒక్క ఇంద్రియానికి లొంగిపోతేనే వాటి ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నాయి. నరాహ పంచవిరంజితకిం, నరుడు ఈ ఐదు ఇంద్రియాలకి లొంగిపోతున్నాడు, ఇంకా వీడి పరిస్థితి ఏమిటి అని శంకరాచార్య వారే ప్రశ్న వేసుకున్నారంటే మనిషి ఎంత అధోగతిలో పడిపోతున్నాడో ఇంద్రియాలు లొంగిపోయి చూసుకోండి.